Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే తొమ్మిది నెలలు పడినాక ఎలాంటి ఎక్సర్సైజులు చేస్తే మనకి ఈజీగా నార్మల్ డెలివరీ అవుతుంది. సో ఖచ్చితంగా ఈ ఎక్సర్సైజులు అయితే చేస్తూ ఉండాలి. సో ఇలా చేస్తే మీకు డెఫినెట్లీ బేబీ బ్రీచ్ పొజిషన్లో ఉన్న బేబీ సెఫాలిక్ వచ్చేసేస్తుంది. సో అలాగే సర్విక్స్ కూడా ఓపెన్ అయ్యి నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుంది అనమాట. సో అవి ఎలాంటి ఎక్సర్సైజ్లు? సో నార్మల్గా నేను డాక్టర్స్ చెప్పినట్టు పెద్ద పెద్ద ఎక్సర్సైజ్లు అయితే నేను ఏం చెప్పను. సో సింపుల్గానే చెప్తాను, ఎందుకంటే ఇవన్నీ మనం ఇంట్లో చేసుకునేవి అన్నమాట. సో ఎందుకంటే నేను ఇవే ఫాలో అయ్యాను. సో నాకు నార్మల్ డెలివరీ అయిపోయింది. సో అందుకనే నేను మీకు ఇలాగే చెప్తున్నాను. సో మీరు మీరు పెద్ద పెద్ద ఎక్సర్సైజ్లు ఏం చేయని అవసరం లేదు. సింపుల్గా ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే ఎక్కువగా వాకింగ్ చేయండి అన్నమాట. సో మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేయండి. వాకింగ్ చేస్తే మనకి ఆ పెల్విక్ మజిల్స్ అనేవి నార్మల్ డెలివరీకి మనకి అవి కొంచెం సిట్రైట్ చేస్తూ ఉంటాయి. అలాగే బేబీ ఒకవేళ బ్రీచ్లో ఉంటే కిందికి డ్రాప్ అవుతూ ఉంటుంది. అలాగే సర్విక్స్ కూడా కొంచెం థిక్గా ఉంటుంది, పల్చబడడం అయితే జరుగుతూ ఉంటుంది వాకింగ్ చేయడం వల్ల. సో ఈ ఇదొకటే చేయండి. సో సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే మనకి ఇంట్లో కనుక మెట్లు ఉన్నాయనుకోండి, అంటే కొంతమంది బిల్డింగ్స్ ఉంటూ ఉంటాయి. సో బిల్డింగ్స్ ఉంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మెట్లు ఎక్కడం దిగడం, మెట్లు ఎక్కడం దిగడం చేయండి. సో ఎక్కడం దిగడం చేస్తే సో మీరు ఇట్లా ఇట్లా ఎక్కుతూ ఉంటారు కదా. సో ఇక్కడ ఈ సర్విక్స్ అనేది ఏమవుతుందంటే కొంచెం పల్చబడ్డం అయితే జరుగుతూ ఉంటుంది. ఇట్లా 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 ఎక్కుతూ ఉంటే ఈ సర్విక్స్ అనేది పల్చబడిపోయి మీకు నార్మల్ డెలివరీకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో దీంతో పాటు ఏంటంటే ఒకవేళ మీరు ఏదన్నా కిటికీ లేకపోతే చైర్ పట్టుకొని కూర్చోవడం లేవడం కూర్చోవడం లేవడం చేయాలన్నమాట. సో దీని ద్వారా బేబీ కిందికి డ్రాప్ అవుతూ ఉంటుంది. ఆ పెల్విక్ మజిల్స్ అనేవి కొంచెం మనకి నార్మల్ డెలివరీకి కొంచెం కొంచెం వ్యాకోచించడం జరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటు బేబీ కిందికి డ్రాప్ అవుతుంది, మనకు సర్విక్స్ ఓపెన్ అవుతుంది, బేబీ పెయిన్స్ రావడానికి మనకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో అందుకనే మీరు ఆ చైర్ని పట్టుకొని కూర్చోవడం నిల్చోవడం చేయండి. సో లేదా కిటికీ ఉందనుకోండి, కిటికీని పట్టుకొని లేవడం కూర్చోవడం చేయండి. సో ఇది ఒక టెన్ మినిట్స్ చేయండి అనమాట. సో ఇవన్నీ సింపుల్ సింపుల్, మీరు ఏం అతిగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ ఏదన్నా సపోర్ట్ తీసుకోండి, గోడ సపోర్ట్ కానీ లేకపోతే చైర్ సపోర్ట్ తీసుకొని ఒక లెగ్ని ఇటువైపు అనడం, మళ్ళీ ఈ లెగ్ని ఇటువైపు అనడం, ఇలా చేయండి. సో లెగ్ ఇలా వేడలిపోయినప్పుడు మనకి సర్విక్స్ ఓపెన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఎక్సర్సైజ్లు అయితే చేయండి. సో దీంతో పాటు సో నార్మల్గా మనకి పెంగ్విన్ ఎక్సర్సైజ్ అని చెప్తూ ఉంటారనమాట. అంటే మనకి కింద కూర్చుండి ఒక కాలు ముందుకి వేయడము, ఒక కాలు వెనక్కి, ఒక కాలు ముందుకి, ఒక కాలు వెనక్కి ఇట్లా వేస్తూ నడుస్తూ ఉండాలన్నమాట కాళ్ళ వైపున. సో దీని ఒకవేళ ఇలా మేము చేయలేము అంటే మామూలుగా మనకి పెద్దవాళ్ళు ఒక ఒకప్పుడు ఇల్లు అలికే వాళ్ళు కదా, ఎలా కూర్చుండి అలికే వాళ్ళు అన్నమాట. సో కింద కూర్చుండి ఒక కాళ్ళ మీద కూర్చుండి ఇల్లు అలికేవాళ్ళు. సో అట్లా అంటుంది అన్నమాట. అంటే ఈ కూర్చుండి కొంచెం ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి, ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి అట్లా వేస్తే కూడా ఈ సర్విక్స్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. సో ఇవన్నీ సింపుల్ సింపుల్గానే ఉంటాయి. సో ఇవన్నీ చేశారనుకోండి డెఫినెట్లీ మీరు రోజులో ఒక థర్టీ మినిట్స్ ఇలా చేయండి. అన్నీ ఈ నేను చెప్పిన వాకింగ్ కానీ, మెట్లు ఉంటే ఎక్కడం దిగడము, ఈ చైర్ పట్టుకొని కూర్చోవడం నిల్చోవడము ఇట్లాంటిది, అలాగే కాళ్ళని కొంచెం వెడల్పు చేయడం అటు ఇటు. సో ఇవన్నీ చేస్తే డెఫినెట్లీ మీకు నార్మల్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. సో నేను ఇవన్నీ ఫాలో అయినాను, అందుకే నేను మామూలుగా డాక్టర్స్ చెప్పే పెద్ద పెద్ద ఎక్సర్సైజ్ నేను ఏం చేయలేదు, ఇవే సింపుల్గా ఇంట్లోవే చేసుకున్నాను. సో అలాగే ఇంట్లో పనులు చేసుకోవడం. సో ఇంట్లో పనులు అంటే నార్మల్గా మనం మనం వంట చేసుకుంటూ ఉంటాము, అలాగే వాకిళ్ళు ఊడ్చుకుంటూ ఉంటాము, అలాగే బట్టలు పిండుకుంటూ ఉంటాము. ఇట్లాంటివన్నీ చేశారనుకోండి మనకి ఈజీగా మనకు తెలియకుండానే మన పని కంప్లీట్ అయిపోతుంది. మనకు తెలియకుండానే ఆ మజిల్స్ అనేవి మనకి నార్మల్ డెలివరీకి ఈజీగా అవ్వడానికి చేస్తాయన్నమాట. సో మనకి సర్విక్స్ కూడా పలచబడుతూ ఉంటుంది, బేబీ ఒకవేళ బ్రీచ్లో ఉంటే సెఫాలిక్ వచ్చేస్తూ ఉంటుంది. సో మీరు చాలామంది ఎనిమిది నెలల చివరికి వచ్చేటప్పటికి మనకు తెలిసిపోతుంది బేబీ నార్మల్ డెలివరీ అవుతుందా లేదా అనేసి అని చెప్తూ ఉంటారు. మనకు తొమ్మిది నెలలు పడినాక కూడా ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తే ఖచ్చితంగా కూడా మనకి hundred percent normal delivery chances ఉంటుంది అన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా, సో తొమ్మిది నెలలు పడినాక ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.